తిరుమల లక్ష్మీ కాసుల హారం ఊరేగింపు శ్రీ పద్మావతి అమ్మవారు కార్తీక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఐదవ రోజు రాత్రి అమ్మవారు గజవాహనంపై విహరించి భక్తులను అనుగ్రహించనున్నారు. శ్రీ మహావిష్ణువుకు గరుడ వాహనం ఎంత ముఖ్యమో గజవాహనం కూడా అంతే ముఖ్యం. గజవాహనం ఉట్టిపడేలా లక్ష్మీ కాసుల హారాన్ని తిరుమల నుంచి తిరుచానూరు వరకు పెద్ద ఎత్తున ఊరేగించారు. ప్రారంభంలో వారు ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు తిరుమలలోని ఆలయ నాలుగు మాడవీధుల గుండా శ్రీ మహావిష్ణువు యొక్క అతి ముఖ్యమైన ఆభరణమైన లక్ష్మీ కాసుల హారంను ఊరేగించారు. అనంతరం తిరుమల నుంచి తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి ఊరేగింపుగా తీసుకొచ్చారు. అనంతరం ఈ రాత్రి జరిగే ప్రత్యేక గజవాహనం సేవలో లక్ష్మీ కాసుల హారాన్ని అలంకరిస్తారు. ఏటా గజవాహనం సందర్భంగా స్వామివారి కాసుల హారాన్ని అలంకరించడం ఆనవాయితీగా వస్తోంది.
నా టెలిగ్రామ్ టెలిగ్రామ్
ఏంటి చేస్తున్నారు?
ఏ రాజీ రాజీ ఒక వెనక్కి రా. ఎట్లా స్లోగా వెనక్కి పెట్టి అయ్యో.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్వామివారి లక్ష్మీ కాసులహారాన్ని సాంప్రదాయబద్ధంగా ఊరేగించి తిరుచానూరు అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ మనకి గరుడ వాహనం ఎలా ఇంపార్టెంటో అలానే గజవాహనం కూడా చాలా ప్రసిద్ధి చెందింది తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో. ఈరోజు కాసులహారాన్ని సాయంత్రం అమ్మవారి ఊరేగింపులో అలంకరించడం జరుగుతుంది. ఇది చాలా సాంప్రదాయబద్ధంగా అనేక సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని ఈరోజు కూడా అలానే పాటిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.